వినాయక చవితి అనగానే ముఖ్యంగా వినాయకుడిని పత్తితో పూజించటం అనేది అందరికీ గుర్తుకొస్తుంది. వినాయక చవితి నాడు ఏ ఏ పత్రి ఉపయోగించి మనం పూజిస్తామో అవి ఈ వీడియోలో చూపించడం జరిగింది. చూ ఇప్పటి వరకు ఈ వీడియో చూడని వాళ్ళు, ఏమేం పత్రి అనేది తెలుసుకోవాలి అని అనుకునే వాళ్ళు ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మాచిపత్రము, మాచిపత్రి, బృహతి పత్రము, వాకుడాకు, బిల్వపత్రము, మారేడు ఆకు, దూర్వాయుగ్నము, గరిక, దత్తూర పత్రము, ఉమ్మెత్త, బదరి పత్రము, రేగు, అపామార్గ పత్రము, ఉత్తరేణి, తులసి పత్రము, తులసి, చూతపత్రము, మామిడాకు, కరవీర పత్రము, గన్నేరు ఆకు, విష్ణుక్రాంత పత్రము, విష్ణుకాంత, దామిని పత్రము, దానిమ్మ, దేవదారు పత్రము, దేవదారు పత్రము, దేవదారు, మరువక పత్రము, మరువం, సింధూర వార పత్రము, జాజి పత్రము, జాజి ఆకు, గండకి పత్రము, దేవకాంచనం, శమీపత్రము, జమ్మి ఆకు, అశ్వత్థ పత్రము, రావి ఆకు, అర్జున పత్రము, తెల్లమద్ది, అర్క పత్రము, జిల్లేడు. ఏ ఏ ఆకులతో పూజిస్తారనేది వివరంగా చూశారు. అతి ముఖ్యమైనది ఏంటంటే ఈ వీడియో దీని డిస్క్రిప్షన్లో కొన్ని లింకులు ఇవ్వటం జరిగిందండి. ఆ లింకుల ద్వారా కొన్ని పుస్తకాలు పీడిఎఫ్లో మీరు చూడవచ్చు. కొన్ని వ్రత పుస్తకాలు, గౌరీ వ్రత పుస్తకము, వినాయక చవితి వ్రత పుస్తకం డిస్క్రిప్షన్లో మొత్తం ఇవ్వటం జరిగిందండి. ఇదే మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నవారైతే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.